Friends good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి ఇప్పుడు 6 అవుతుంది, కానీ మంచు మాత్రం వదలలేదు. 6:30 అవుతుంది, మంచు వదలలేదు. సో ఇంకా బయట ముగ్గేద్దామని వెళ్తున్నాను. కుండీలు నేను పెట్టాను. ఒకటి నాటు గులాబీ, ఒకటి కాశ్మీర్ గులాబీ, ఇంకోటి తమలపాకు చామంతి కలిపి పెట్టాను. సో ఆ వీడియో మీకు తొందరలో వస్తుంది, నాటినప్పుడు, మొక్కలు నాటినప్పుడు. సో మా ఇంటి ముందు మాత్రం ఇక్కడ అంతా వేయడానికి వీలు లేదని నేను ఎప్పుడు రోడ్డు మీద వేస్తానన్నమాట. అనిపిస్తుంది కదా, ఇంక ఇక్కడే అనమాట నేను ఊడ్చేసి ముగ్గు వేస్తూ ఉంటాను. రోజు వేస్తాను, ధనుర్మాసం నుంచి రోజు వేస్తానన్నమాట. ధనుర్మాసం అనే కాదు, ఎప్పుడూ వేస్తూ ఉంటాను. కొంచెం తొందరగా వేసేదాన్ని, ఈరోజు కొంచెం లేటుగా అయింది. ఎందుకంటే నైట్ అంతా కొంచెం ఫీవర్ ఎక్కువ అయింది. ఫీవరు, మంచుకి దగ్గు అదంతా ఎక్కువైంది. నేను చాక్ పీస్ వేసాను కాబట్టి ఆ ముగ్గు పోలేదు. సో వాటర్ వేసి బాగా రుద్దితే పోయిద్ది అనమాట. ఇంకా వాటర్ పోస్తున్నాను, పోసి ఫుల్గా బాగా రాసేసి ఊడ్చేస్తాను. ఇక్కడైతే ముగ్గేస్తాను. ఇది వచ్చి ఈ వీడియో వచ్చి వైకుంఠ ఏకాదశి రోజు అనమాట. ఆ రోజు పొద్దున్నే లేచి అసలు యాక్చువల్లీ 6 గంటలకే లోపల నేను దీపం పెట్టుకుందాం అనుకున్నాను. కొన్ని నాకు కొంచెం హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల హెల్త్ బాగోలేదు కాబట్టి నేను ఇంకా లెగలేకపోయాను. మళ్ళీ 6:30కి అలా లేసాను. అయినా కానీ మంచు చూసారా ఉంటూనే ఉంది. ఇంకా అలానే ఊడ్చేసేసి ముగ్గేద్దామని వచ్చానమాట. నీట్గా ఊడ్చేసేసాను. ఇంకా ముగ్గు కలర్స్ అవన్నీ తీసుకున్నాను, ఎందుకంటే వైకుంఠ ఏకాదశి కదా, పండగ కదా. సో కలర్లు వేద్దామని కవర్ల ప్యాకెట్ కూడా తెచ్చాను. మరి అంత పెద్ద ముగ్గు ఏం వేయలేదు, చాలా చిన్న సింపుల్ ముగ్గే వేసాను. 5 చుక్కల ముగ్గు మామూలుగా చిన్నగా వేసాను. వేసినా ఏముంటుందిలే, ఎందుకంటే ఎద్దులు ట్రాక్టర్లు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. అందుకే కొంచెం వరకే చిన్నగా వేయొచ్చు అని వేస్తున్నాను అనమాట. సో ఇదే అనమాట నా ముగ్గు. మీకు ఈ ముగ్గు మాత్రం వీడియో తీసి పెడతాను చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మీరు నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friend like చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మధ్య వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి, ఎందుకంటే కొంచెం నాకు హెల్త్ బాగోలేదు, అందుకని వీడియోస్ తీయడం చాలా తక్కువ అయిపోయింది అనమాట. ఇంకా పండగలు స్టార్ట్ అయినాయి, ధనుర్మాసం స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా చేయాలనుకుంటున్నాను. కార్తీక మాసంలో కూడా కార్తీక పౌర్ణమి కూడా నేను వీడియో పెట్టలేదు ఈ సంవత్సరము. కానీ కార్తీక దీపాలు వెలిగించి వచ్చాను. లాస్ట్ 4వ వారం వెళ్ళి వెలిగించి వచ్చాను అన్నమాట.
కుదరలేదు. 3 వారాలు కుదరలేదు. ఇంకా సో 4 వారాలు మాత్రం వెళ్ళి, నాలుగో వారం మాత్రం వెళ్ళి అది అది ఉంటుంది 365 ఒత్తులు, అవి వెలిగించుకొని వచ్చానమాట. మీకు అస్సలు షేర్ చేయలేదు. ఇంక ఇక్కడైతే ముగ్గు వేసేసి లోపలికి వచ్చేసాను. లోపలికి వచ్చేసినాక ఇంకా ఈ లోపల ఏం బెడ్షీట్స్ అవన్నీ ఏం తీయలేదు మంచం మీద అవి. డాడీ అయితే కూర్చున్నాడు బయట, మంచిగా ఉంది కదా, జలుబు వచ్చింది, దగ్గు వచ్చింది అని చెప్పి తను అయితే లోపల కూర్చొని ఉన్నాడు. అలా పొయ్యి మంటేస్తున్నాడు, వేలీలు కాగుతున్నాయి. సో అదనమాట. నేనైతే ఇక పక్క బట్టలన్నీ తీసేసి మడతేసేసి అంట్లు తోముతున్నాను. వేలీలు అయితే కాగున్నాయి, చాలా కాగిపోయాయి. కానీ నైట్ అంట్లు తోమేసేసాను అనుకో, తోమేసి స్నానం చేస్తే ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ ఈ స్నానం చేశాక ఇల్లు తుడుచుకొని ఇంట్లో ఫోటోలు, దేవుడి ఫోటోలు కూడా క్లీన్ చేయలేదన్నమాట. సో అందుకని మొత్తం పండగ రోజు మొత్తం క్లీన్ చేయాలనుకున్నాను. మొత్తం క్లీన్ చేసేసి ఇంకా పూజ చేశాను. సో నా పూజ ఇలా ఉందన్నమాట. మీకు ముగ్గు పెట్టలేదు కదా, ముగ్గు కూడా పెడతాను. ఇంకా ఆ తర్వాత పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. కొంచెం ఏదో స్వీట్ చేశాను అనమాట. ఇంకా వచ్చి శివాలయానికి వెళ్ళాను. అక్కడ వచ్చి చిన్న వీడియో తీసుకున్నాను అనమాట. అక్కడ అమ్మవారి గుడి కూడా ఉంది. సో అవన్నీ చేసుకున్నాను. చాలా సింపుల్ వ్లాగ్. వైకుంఠ ఏకాదశి నేను ఇలా జరుపుకున్నాను అనమాట. ఇంట్లో పూజ చేసేసుకొని గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. వచ్చాక ఇంకా మధ్యాహ్నము చేశానమాట వంట.
నా దగ్గరే ఉన్నా.
అదైతే నేను షేర్ చేయలేదు, జస్ట్ సింపుల్గా ఈ పూజ వారికి షేర్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.